హలో ఫ్రెండ్స్, ఇప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పేసి అన్ని దగ్గరలో మాట్లాడుకుంటున్నారు కదా. ఈ బర్డ్ ఫ్లూ వచ్చేసి కోళ్లకు వచ్చిందని చెప్పి మాట్లాడుకుంటున్నారు. అందరిలో ఉన్న సందేహాలు ఏంటి అని అంటే, ఈ బర్డ్ ఫ్లూ వచ్చినటువంటి కోళ్ళని తినవచ్చా, కోడిగుడ్లు తినవచ్చా అనేసి. నన్ను అడిగితే, అంటే నాకు twenty six twenty seven years pharma experience ఉంది. నేను సలహా ఇవ్వాల్సి వస్తే ఎలాంటి సలహా ఇస్తాను అని అంటే, ఖచ్చితంగా తినకూడదనే చెప్తాను. ఎందుకంటే ఫస్ట్ టైం బర్డ్ ఫ్లూ వచ్చి నైన్టీన్ నైన్టీ సెవెన్లో హాంకాంగ్లో కనుక్కున్నారు. అంటే ఆల్మోస్ట్ పదిహేను లక్షల కోళ్ళు అప్పుడు చనిపోయినాయి. అప్పట్లో ఒక పద్దెనిమిది మందికి ఈ వైరస్ సోకింది. సోకిన వాళ్ళల్లో ఒక ఆరు మంది చనిపోయినారు. సో ఖచ్చితంగా బర్డ్ ఫ్లూ మనిషికి వస్తే ప్రమాదకరం, దీన్ని గుర్తించాలి. ఆ తర్వాత ఇంచుమించు ముప్పై వేల సీ లయన్స్ అంటారు, సౌత్ ఆఫ్రికాలో ముప్పై వేల సీ లయన్స్ చనిపోయినాయి. ఈ బర్డ్ ఫ్లూ అనేది ఏంటి అని అంటే, మన పౌల్ట్రీ ద్వారా డొమెస్టిక్ క్యాటిల్స్ అండ్ డొమెస్టిక్ animals, అంటే ఇళ్లలో ఉండేటివి, మన చుట్టూ ఉండే వాటి వల్ల మనుషులకు వస్తుంది. దీన్ని ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని కూడా అంటారు. సో ఈ వైరస్ వస్తే ఖచ్చితంగా అన్ని వైరస్లు వచ్చినప్పుడు, మిగతా వైరస్లు వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు వస్తాయి, అలాంటి లక్షణాలు వస్తాయి. అంటే దీంట్లో ముఖ్యంగా వచ్చేది ఏంటి అని అంటే, ఏదన్నా గల్లబడిందంటే దాంట్లో రక్తం వస్తుంది, గుండెల్లో కొంచెం నొప్పి ఎక్కువ ఉంటుంది, మిగతా ఫీవరు, బాడీ పెయిన్స్ ఇవన్నీ నార్మల్గా ఉంటాయి, డయేరియా వస్తుంది. సో ఇవన్నీ ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ బర్డ్ ఫ్లూ అనేది పక్షుల నుంచి కానీ లేదు కోళ్ల నుంచి కానీ మనుషులకు వస్తుందా అంటే వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆ కూరను శుభ్రం చేసేటప్పుడు కానీ లేదా కోళ్ళకి దగ్గరగా ఉన్నప్పుడు కానీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. కానీ మనిషి నుంచి మనిషికి వస్తుందా అని అంటే కొంచెం అవకాశాలు తక్కువ. కానీ కోళ్ళ నుంచి మనుషులకు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో అమెరికాలో చిన్న పిల్లల్లో కూడా ఈ హెచ్ వన్ ఎన్ ఫైవ్ అంటారనమాట ఈ వైరస్ని, ఇది వచ్చినట్టు గుర్తించినారు. సో ఏది ఏమైనప్పటికీ బర్డ్ ఫ్లూ వచ్చిన కోళ్ళు తినడము, కోడిగుడ్లు తినడము కొద్ది రోజులు ఆపినారు అని అంటే అది మీకే మంచిది. ఒకవేళ తినాల్సి వస్తే ఒక డెబ్బై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ పైన ఉడికించి తినడం చాలా మంచిది. నన్ను అడిగితే ప్రస్తుతానికి కోళ్ళు తినడం కొంచెం ఆపేయడమే అందరికీ మంచిది. ప్రత్యేకించి పిల్లలకి అస్సలు పెట్టద్దు. సో ఇప్పుడు ఈవెన్ చైనాలో కూడా రెండు వేల పన్నెండు పదమూడు పద్నాలుగు ఆ టైంలో ఇంచుమించు ఒక నూట ఇరవై నూట ముప్పై మందికి ఈ హెచ్ వన్ ఎన్ ఫైవ్, దీన్ని ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా అంటారు, అదే బర్డ్ ఫ్లూ వచ్చినట్టు స్టడీస్ చెప్తున్నాయి, వచ్చినట్టు నిర్ధారణ ఉంది. సో దయచేసి ఒక రెండు మూడు నెలల పాటు ఈ కోళ్ళు తినడము, కోడి గుడ్లు తినడము మానేస్తే అన్ని రకాలుగా మంచిది. ఎందుకంటే కోళ్ల నుంచి మనుషులకి బర్డ్ ఫ్లూ వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ కాబట్టి, మనుషుల నుంచి మనుషులకి రావడం చాలా తక్కువ కాబట్టి. ఏదేమైనప్పటికీ ఈ